పూర్వీకుల కాలం నుంచి అనాదిగా సాగు చేస్తున్న పంట ఇది. దీంట్లో కుసుమలో ప్రతి ఒక్క భాగము కూడా చాలా ముఖ్యమైనది. ద- దానికి అంటే మెడిసినల్ ప్రాపర్టీస్ కూడా ఉన్నాయి ప్రతి దానికి కూడా. దీంట్లో ప్రధానంగా మనము చూసుకున్నట్లయితే ఇంతకుముందు ఏంటంటే <clears throat> ఇది అంత పూర్వకాలం ఎక్కువగా నూనె కోసం వాడేది. ఇది ఈ నూనె అంటే దీంట్లో మిగతా నూనెలతో పో పోల్చుకుంటే ఈ నూ- ఈ యొక్క కుసుమ నూనెలో డెబ్బై ఎనిమిది శాతం లినోలిక్ యాసిడ్ అనే పదార్థం ఉండడం వల్ల ఈ యొక్క కుసుమ నూనెకి అధిక ప్రాధాన్యత ఉంది. ఈ యొక్క దీనివల్ల ఈ కుసుమ నూనెను సేవి తీసుకున్నప్పుడు ఏమవుతుందంటే హృద్రోగ రోగులు అంటే గుండె సంబంధిత వ్యాధులు ఉన్నప్పుడు కూడా ఈ యొక్క కొలెస్ట్రాల్ అనేది మ- తగ్గడానికి చాలా అవకాశాలు ఉన్నాయి. కాబట్టి చాలామంది కూడా ఇప్పుడు మళ్ళీ కూడా ఎందుకంటే చాలామంది కి ఈ యొక్క ఆరోగ్యం పి- పట్ల వచ్చిన అవగాహన వల్ల చాలామంది కూడా ఈ కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్స్, కుసుమ నూనెల వల్ల ప్రాచుర్యం పొందుతూ ఉంది. మధ్యలో ఆ, మామూలుగా ఆ, ఏమంటారు పామ్ ఆయిల్ ఇలాంటివి తీసుకున్నా కానీ గత కొన్ని సంవత్సరాలుగా కోవిడ్ తర్వాత అందరికి కూడా ఆరోగ్యంపై శ్రద్ధ వహించడము ప్లస్ దాని మీద ఉన్న అవగాహన వల్ల ఈ యొక్క కుసుమ నూనె వాడకం అనేది పెరిగిందని చెప్పుకోవచ్చు.